హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇది అక్కాళ్ళ ఇంటి దగ్గర. ఇంక ఇక్కడైతే చెల్లి వచ్చేటప్పుడు మినువులు అయితే తీసుకొచ్చింది. అంటే ఊళ్ళోనే వాళ్ళ ఇంటి దగ్గర ఒక 10 కేజీల వరకు మినువులు అయితే తీసుకుందంట. ఇంకా మినువులు ఎలాగో అక్కాళ్ళ ఇంటి దగ్గర నెయ్యి ఉంటుంది కాబట్టి సున్నుండలు చేసుకోవచ్చు అని చెప్పి ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చేసింది. వాటిల్లో ఏంటంటే మట్టిగడ్డలు లాంటివి ఉంటాయి కాబట్టి ఎలాగో పొద్దున్నే పిల్లలైతే లెగరు, కొంచెం లేట్గానే లేస్తున్నారు. ఇంకా అందుకే టిఫిన్లు కూడా కొంచెం లేట్గానే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకెలాగో ఖాళీగానే ఉంటాం కదా అని చెప్పి లోపైతే కిరణ్, నిరుష, నేనైతే క్లీన్ చేస్తున్నాం అనమాట. ఇంకా తర్వాత కొంచెం పని ఉంటే పని అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్లు కూడా ప్రిపేర్ చేస్తారు. ఇంకా టిఫిన్లు అయితే చేసేసాము. ఇంకా తర్వాత ఇక్కడైతే లంచ్కి అని చెప్పి సాంబార్ పెట్టి బెండకాయలు ఉంటే బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా చెల్లి అయితే కూరగాయలన్నీ కూడా క్లీన్ చేస్తుంది అనమాట. తర్వాత ఇక్కడైతే పిల్లలైతే పొద్దున్నే ఆడుకుంటున్నారు. ఏంటంటే కొంచెం టైం అయ్యేసరికి ఎండ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా పొద్దున్నే లేగంగానే చక్కగా చూసేసరికి పిల్లలైతే బయట చక్కగా ఆడుకుంటున్నారు. ఈ ఆటలు చూస్తుంటే చిన్నప్పుడు మేము కూడా ఆడుకునేవాళ్ళం. సింగిల్ డబుల్ అనేసి అని, అంటే వంగుంటే పైనుంచి ఇలా జంప్ చేసే ఆట అనమాట. ఇంకా ఆటలే గుర్తొస్తున్నాయి. కాకపోతే వీళ్ళు ఇంకా పేర్లు మార్చి ఆడుతున్నారనమాట. ఈ రోజుల్లో పిల్లలు ఎవరో కూడాను ఇదివరకు రోజుల్లోనే ఎక్కడ ఆడుతున్నారు? పొద్దున్న లేచిన కాడ నుంచి ఫోన్లు పట్టుకొని కూర్చోవడమే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే సాంబార్ అయి పెట్టేసిన తర్వాత ఇంకా చెల్లి, నేను, దేవి అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. అంటే మొన్న మాగాయ ముక్కలు కోసాం కదా, వాటిని ఒక 3 రోజులు ఊరబెట్టిన తర్వాత ఇంక వాళ్ళైతే ఎండబెడదామని చెప్పి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇంకా వీటిలో వాటర్ అంతా పిండేసి ఇంకా మంచం మీద క్లాత్ అయితే వేసేసి ఇంకా ముక్కలను అయితే ఎండబెడుతున్నాము.
పడిపోతాయి అటు.
ఈ మామిడికాయ ముక్కల్ని చక్కగా ఇలా ఎండబెట్టేసుకోవాలి. ఒక 2 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతాయి. ఇంక ఇవాళైతే సాయంత్రం వరకు ఇలా ఉంచేసుకుంటే చక్కగా ఎండుతాయి అన్నమాట. ఇంకా సాయంత్రం అయితే అత్తయ్య అయితే తీసేస్తారు వీటిని. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర బయట మల్లెపూల మొక్క ఉంటే పూలైతే ఎంచక్కా మాలలు అయితే అవుతున్నాయి అన్నమాట.
తుమ్ము.
ఇంకా ఇవతల పక్కన ఇంకొక అత్తయ్య ఉన్నారు కదా, ఇంకా వాళ్ళ ఇంటి వైపుకి ఇటువైపు వచ్చామన్నమాట. దేవి షార్ట్స్ చేస్తుందని చెప్పి ఇంక ఇటువైపు వచ్చేసరికి ఇవి మందారాలు ఏదో పేరు ఉందన్నమాట.
జూమ్ చేసుకొస్తుందా ఏదో.
చక్కగా బాగుంది పువ్వు అయితే. ఇంకా అలాగే చిట్టి మందారం కూడా ఉంది.
తేనె తాగేస్తుంది.
అది కూడా చాలా సింపుల్గా ఉందన్నమాట. అంటే మామూలుగా మందారాలు అయితే కొంచెం పెద్ద ఆకుల్లా ఉంటాయి కదా, ఇంకా అలా కాకుండా ఇదైతే చాలా సన్నగా ఉండి పువ్వు అయితే చూడండి చూపిస్తాను. ఈ చిట్టి మందారం అంట చాలా సింపుల్గా ఉండి బాగుంది. ఇంక ఇంటికి వెళ్దామని చెప్పి అయితే బయలుదేరాము. ఇంకా ఇక్కడ చూసేసరికి కరివేపాకు మొక్కలు, తులసి మొక్కలు ఇవైతే చాలా ఎక్కువ అయితే వచ్చినాయి అనమాట. అంటే అటువైపుకి లోపల పక్కకి కరివేపాకు మొక్క ఉంది. ఇంక ఇటు పక్క అన్నీ కూడా చక్కగా కరివేపాకు మొక్కలు చిన్న చిన్నవి వచ్చేసినాయి. అది మనం ఇంటి దగ్గర పనిమాల చిన్న మొక్కలు కరివేపాకు మొక్క అని, తులసి మొక్క అని వేసుకుంటే అస్సలు రావు. ఎందుకో తెలియదు కానీ పనిమాల వేసినవి అయితే అస్సలు రావు అనమాట. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇక బయట క్లైమేట్ కూడాను సగం ఎండ సగం వర్షం పడుతుంది. ఇంకా ఎండ కానీ వర్షం కానీ ఏదో ఒకటైతే పర్వాలేదు కానీ రెండు సగం సగం వచ్చేసరికి చాలా ఉడుగ్గా అనిపించి వేడి ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా బావగారు అయితే కొబ్బరి నీళ్ళు తాగుతారని చెప్పి ఇంకా బయట నుంచి కొబ్బరి నీళ్ళు అయితే తెప్పించారు. ఇంకా అందరం అయితే కొబ్బరి నీళ్ళు అయితే తాగుతున్నాము. ఓకేనండి, వాటికి వీడియో అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.